హలో అండి, హాయ్ అందరికీ. చూడండి, ఇది నిన్నటి వీడియో. నిన్న పొద్దున్నే లేసినాము 4 కాకముందుకే, చీకట్ల. ఎందుకంటే ఇల్లంతా సదురుడు ఉంది కదా, నేను చెప్పిన కదా మాకు చుట్టూ వచ్చిందని. ఇక పోతుంది చుట్టుపోయే రోజుకి అంతా బట్టలన్నీ సెల్ఫ్లల్లో, ఆ దండాల మీద బెడ్షీట్లు, పక్క బట్టలు అవన్నీ లేకుండా పిండేస్తాము. ఒక్కడు కూడా అంటే ఒక్కడు కూడా ఉంచము. కొంతమంది అంటే ఎవరిష్టం వాళ్ళు, కొంతమంది ఇట్లా అంటూ వచ్చిన వాళ్ళు పసుపు నీళ్ళు అవి ఇవి చల్లుకొని అట్లా ఉంటారట. కాకపోతే ఎవరి నమ్మకాలు వాళ్ళవి. మనం చెయ్యాలని లేకపోయినా మనకు పెద్దలు చెప్పినట్టు మనం వినాలి కదా. వాళ్ళు చెప్పేది మన మంచికే కదా. వాళ్ళు చెప్పినట్టుగా మనం చేసుకుంటేనే మంచిది. మళ్ళా అట్లా ఇల్లు కూడా నీట్గా అవుతుంది కదా అట్లా చేయడం వల్ల. అందుకోసమనే మనకే మంచిది, మనశ్శాంతిగా ఉంటుంది. చూడండి, ఈ సెల్ఫ్లల్లో డోర్ కర్టన్లు ఎంత నిండిపోయినాయో. మనం ఎప్పటికి ఎంత సదిరినా సరే ఏదో ఒకటి ఏదో ఒకటి సెల్ఫ్లలో పెడుతూనే ఉంటాము. మనం ఇవాళ చదువుతాం, రేపు పెడతాము, ఇవాళ చదువుతాం, మళ్ళీ రేపటి వరకల్లా అంతా చిందరవందరగా అయిపోతూనే ఉంటుంది. మనం ఎంత చదివినా వేస్ట్ అంటే వేస్ట్ అసలు. మనం చదివినాక ఒక 2-3 రోజులు మాత్రమే ఉంటుంది. చూడండి, ఇంక ఇంట్లో సామాను మొత్తం తెచ్చి ఆ రూములల్లో 4 రూములల్లో అసలు ఒక్క సామాను లేకుండా అన్నీ తెచ్చి బాల్కనీలో పెట్టినాం. ఎందుకంటే మళ్ళీ అదంతా కడగాలి కదా, లోపల రూములు అన్నీ కడిగిన తర్వాతకి మళ్ళీ సామాన్ అంతా లోపలికి పోతుంది. అంత మళ్ళీ సామాను కూడా బయట ఉన్నాయన్నీ వస్తువులు అవన్నీ కూడా కడగాలి. కడిగిన తర్వాతనే లోపలికి పోతాయి ఇవన్నీ. మొత్తం ఈ బాల్కనీ కొంచెం కూడా సందు లేకుండా అయింది. చూడండి, సెల్ఫ్లలో అసలు ఏం లేకుండా తీసేసిన, అన్నీ లేకుండా తీసి సర్ఫ్ వేసి నీట్గా కడిగితే ఎంత నీట్గా ఉంటుంది కదా. ఇక అంటే కొంతమంది అనొచ్చు, ఇక ఈ సెల్ఫ్లు కడగంగానే ఇల్లు కడగంగానే చుట్టుపోతుంది అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమో అట్లా చుట్టూ ఉన్నప్పుడు ఏం ముట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలి, మళ్ళీ ఇవన్నీ సదురుడు అవసరమా అని ఇట్లా అంటారు. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు అంటారు. కానీ ఎంతమంది ఎన్ని ఎవరికి తోచినట్టు వాళ్ళు అంటారు. కానీ మనకు వీలున్నట్టుగా మనం చేసుకుండాలి. మనకు నమ్మకం, మన ఆలోచన, మన విధానాన్ని బట్టి మనం చేసుకుంటూనే ఉండాలి. వాళ్ళు వీళ్ళు చెప్పినవి మనం అస్సలు పట్టించుకోవద్దు. కొంతమంది ఒకరు ఒకలాగా చెప్తారు, ఒకరు ఒకలాగా చెప్తారు. అందుకోసమనే ఇది ఎందుకైనా మంచిది, ఈ గోడలకు పట్టి ఉండడం అట్లా ఇట్లా కాకుండా ఆ అంటు విషయం చుట్టూ విషయం పక్క పెడితే మనకు కూడా ఇల్లు నీట్గా ఉన్నట్టు ఉంటుంది కదా. అన్నీ సెల్ఫ్లు ఇట్లా అవన్నీ నీట్గా లేకుండా తీసి పక్కకు పెట్టిన ముందు సెల్ఫ్లు కడుక్కొచ్చిన నేను. తర్వాతకి బండల మీద నీళ్ళు జల్లి ఉంచితే కొంచెం నానతాయి కదా అని అవి సర్ఫ్ వేసి, సర్ఫ్ బాగా వేసి సర్ఫ్ నీళ్ళు చల్లుతాను. ఎందుకంటే మా మొద్దు బండలు, పాలిష్ బండలు అట్లయితేనేమో అంతగానం రాకనవసరం లేదు. మొద్దు బండలు కాబట్టి సర్ఫ్ నీళ్ళు చల్లి కొద్దిసేపు మనం ఈ కిటికీలు ఇవన్నీ విండోలు అంతా నీట్గా లేకుండా కొంచెం దుమ్ము అవి ఇవి పట్టి ఉంటుంది కదా, ఎట్లాగో మాది కడకు ఇల్లు ఉంటుంది. అంత చెట్ల చిలకల మీద దుమ్ము అది ఇది అంతా గలీజ్గా పట్టి ఉంటుంది. ఎంత కడిగినా ఎంత చేసినా సరే అది అట్లనే మళ్ళీ వారం అయ్యేసరికనే ఇంతగనం రాకి ఇంతగనం చేసిన కదా, మళ్ళీ వారం రోజుల వరకు ఇల్లంతా ఆగమాగమవుతుంది. అంత విండోర్లకు డోర్లకు దుమ్ము ధూళి చెత్త చెదారం పడుతూనే ఉంటుంది. నేను ఎంత తుడిచినా సరే అవి వస్తూనే ఉంటాయి. అట్లని మనం తుడవకుండా ఉంటామా, కడగకుండా ఉంటామా? కడుగుతూనే ఉండాలి. మనం ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మంచిది, ఇంట్లోనైనా మనకైనా సరే. నేనే ఎప్పుడైనా సరే ఈ చుట్టూ వచ్చినప్పుడు డోర్ల కాంచి విండోర్ల కాంచి గోడలు కూడా నాకు అందినంత వరకు ఎంత ఎత్తు అయితే నాకు అందుతాయో అంతవరకు గోడలు కూడా కడుగుతాను నేను. ఏమన్నా మట్టి గోడలు అయితే కాదు కదా, ఈ సిమెంట్ గోడ కడిగినా కూడా మనకి నీట్గా ఉంటుంది, దోమలు అవి ఇవి రాకుండా ఉంటుంది, మరకలు కూడా లేకుండా ఉంటాయి కదా. అందుకోసమనే నేను సర్ఫ్ వేసి మంచిగా నీట్గా మొక్కి చీపురు కట్ట అందుకొని అటు ఇటు దాన్ని నీట్గా రాకి చేస్తూనే ఉంటా. చేయకపోతే ఊకే మళ్ళా చూడండి బయట అసలు ఎంత చీకటి ఉందో, ఆ చీకట్లోనైనా సరే లేచి చేస్తాను. ఎందుకంటే మళ్ళీ అక్కడ పిట్టకేసే దగ్గరికి పోవాలి కదా, పోకపోతే ఎట్లుంటుంది, మళ్ళీ అక్కడ చాలా లేట్ అవుతుంది. అందుకోసమని నేను పొద్దుగాల లేచినాము, ఈ చీకట్లోనే ఆ పనంతా చేసుకున్నాము. ఇల్లు పక్క బట్టలు ఈ బట్టల పనంతా అయిపోయేటట్టు చూసుకున్నాము. ఇవైతే అన్నీ తీసి కడుగుతాను కానీ మళ్ళీ ఇవి సదరటానికి మాత్రం మస్తు టైం పడుతుంది. ఇవైతే ఎంత తీసి ఎంత క్లీన్ చేసినామో మళ్ళీ సర్దుతందుకు కూడా అంత టైం పడుతుంది మనకు. చూడండి అవి మళ్ళీ మనం డైరెక్ట్ అటు ఇటు అందామంటే అట్లా సందులల్లో అటు ఇటు ఆ డోర్ మధ్యలో డిజైన్లలో గిన మురికి ఉంటుంది కదా, అది పోదు. అది పోవడం కోసమని ఓపికతోని రాకుడవుతుంది వాటిని. ఇక్కడ కింద బండలు ఏమైందంటే ఇల్లు మొత్తం కదా, చిన్నోడు ఒక సైడు బండలు రాక్కొత్తాండు, నేనేమో దర్వాజాలు విండోలు ఇవి నేను రాక్కొత్తాను. ఈ నీళ్ళు మోయాలంటే ఇంత ఇల్లుకు నీళ్ళు ఒక్కొక్క డబ్బుతో ఎన్ని డబ్బాలు మోసినా కూడా కావు. అందుకోసమనే మేము ఆ మోటార్ పైపు ఇంట్లో దాకా తెచ్చినాము. అట్లయితే తొందరగా ఎన్ని నీళ్ళైనా పోయొచ్చు అన్నట్టుగా. ఈ మళ్ళీ వంట రూమ్లో సామాను కిచెన్ సామాను మొత్తం బయట వేసిన. ఆ కిచెన్ కూడా గోడలు, ఆ గ్యాస్ కాడ బోళ్ళు బొచ్చలు ఒక్కటి లేకుండా అన్నీ తోమిన. ఎట్లాగా చేస్తాను కదా, ఈ కిచెన్ కూడా నీట్గా చేస్తే అయిపోద్ది అన్నట్టుగా డబ్బాలు గిన్నెలు బోళ్ళు బొచ్చలు అన్నీ బయట వేసుకుని ఒక్కటి లేకుండా అన్నిటినీ కడుగుతాను. మనం కడిగనైతే కడుగుతాం కానీ మళ్ళీ 1-2 రోజులే ఉంటాయండి. ఇక 1-2 రోజులే ఉంటాయని కడగకుండా ఉంటామా ఏంది, కడుగుతూనే ఉండాలి. బయట చూడండి ఆ ఇల్లంతా లోపల బట్టలన్నీ పక్క బట్టలు తెచ్చి నానబెట్టినాము. ఇప్పుడు లోపల 4 రూములు డోర్లు విండోలు అన్నీ కడుక్కొచ్చినాము కదా, అయినా కూడా ఇంకా తెల్లారలేదు అసలు. అంటే ఇప్పుడు ఆ మబ్బు ఉంది, 5 అవుతుంది. అంటే మేము ఎంత పొద్దుగాల లేస్తే ఇల్లంతా సదురుడైందో ఆలోచించుకోరు ఒకసారి. ఇక ఈ బోళ్ళన్నీ తోమి బాల్కనీ ఇల్లు లోపలంతా కడుగుడు అయిపోయింది, ఇల్లు పని అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బట్టల పని.
ఇప్పుడు నేను ఈ బట్టలు ఎందుకు ఇట్లా జాడిస్తానంటే ఇవి సెల్ఫ్లల్ల బట్టలు. సెల్ఫ్లల్ల బట్టలు సర్ఫులు అవి ఇవి వేసి పిండని అవసరం లేదు, ఎందుకంటే అవి పిండే ఉంటాయి కాబట్టి. వాటిని కంఫర్ట్ కొంచెం లైట్గా కంఫర్ట్ వేసి, కంఫర్ట్ కూడా ఎక్కువ వాడితే మగబడదు, అందుకోసమే అట్లా లైట్గా కంఫర్ట్ వేసి అన్నీ జాడిచ్చేస్తాను. ఇవన్నీ జాడిచ్చేసిన తర్వాతకి ఓ అమ్మ ఇవన్నీ ఎండెత్తందుకు దండాలు సరిపోవు మాకు. ఈ అంతా మళ్ళీ స్లాబ్ మీద పోయి ఆ స్లాబ్ మీద కొన్ని చిన్న చిన్నవి కింద దండాల మీద వేస్తాను. ఇవన్నీ ఒక్కటి లేకుండా జాడిచి పై ఏమో ఆ స్లాబ్ గోడలన్నీ నీట్గా కడిగి మళ్ళా గోడల మీద ఎండేస్తాను. ఎన్ని బట్టలు అంటే చాలా మాకు చాలామంది పాలోళ్ళు అట్లా ఉండేసరికి ఊరికే సుట్టు వస్తుంది. ఈ సుట్టు ఎప్పుడు పోతుందో ఏం కథ. మాకు కనీసము అందరికి సంవత్సరానికి ఒకసారి కూడా రాదు సుట్టు. కానీ మా కాడ మాత్రం మాకు మా అత్తగారు వాళ్ళకైతే అమ్మ తల్లి 6 నెలలకు 2-3 సార్లు వస్తుంది. సంవత్సరానికి 4-5 సార్లు సుట్టు వస్తుంది మాకు. అసలు ఈ సంవత్సరానికి మాకు 3 నెలలు సుట్టే ఉంటట్టుంది లెక్క చేసుకుంటే, అట్లా వస్తుంది. ఇక ఈ బయట బాల్కనీ గోడలు, ఇంతసేపు నేను బయట బాల్కనీలో సామాన్ చూపెట్టినా కదా, ఆ సామాన్ అంతా తీసుడు అయిపోయింది. లోపల రూము ఇల్లులన్నీ కడిగిన తర్వాతకి ఎంతసేపు ఆ బోళ్ళు ఆ బట్టలు అవన్నీ తోమిన కదా, ఆ బట్టల పని కూడా బయట నానబెట్టిన జాడిచ్చేసిన కాబట్టి ఇక బాల్కనీ కూడా గోడలన్నీ కడుగుతాను నీట్గా. ఎందుకంటే బయట దుమ్ము వస్తుందని చెప్పిన కదా. మా ఇల్లు చూడండి చివరికి ఉన్నది, ఆ చిలకల దుమ్ము రోడ్డు మీద దుమ్ము అదంతా వస్తుంది. ఈ బయట బాల్కనీ గోడలు మాత్రం నేను ఇల్లు కడిగినప్పుడల్లా కడుగుతా కంపల్సరీ. ఇక ఇంతసేపు పొద్దుటి నుంచి అంత టైం పట్టింది కదా ఇల్లు క్లీన్ చేసుడు. ఇది మళ్ళా మరుసటి రోజు వీడియో. ఎందుకంటే బట్టలు ఇక నాకు అక్కడనే ఫంక్షన్ కాడ సాయంత్రం అయింది, అన్ని బట్టలు తెచ్చి సోఫాలు వేసిన. ఈ బట్టలేమో ఈరోజు మడత పెట్టిన అన్నీ. ఎంతసేపు అయితే తీసుడు కొద్దిసేపే పట్టింది కానీ మళ్ళీ ఎక్కడి అక్కడ మంచిగా మడత పెట్టి సర్దడానికి బోలెడు టైం పట్టింది. ఈ సెల్ఫ్లో ఇవన్నీ తీసేసిన కదా చూడండి. ఇగో ఇవి మడత పెడుతుంది మాత్రం చాలా టైం పట్టింది. నేను ఇంతగానో నీట్గా మడత పెట్టి పెడతా కదా, మా చిన్న బాబు ఒక్కటి షర్టో ఏదో ఒకటి ప్యాంటో ఏదో ఒకటి తీసుకుంటాడు, ఒక్కటి తీసుకొని 4 పడేస్తాడు వాడు. ఈ మళ్ళీ ఇవి కూడా ఈ సెల్ఫ్లో సదిరిన బట్టలు కూడా 1-2 రోజులు మాత్రమే ఉంటాయి. తర్వాత మళ్ళీ యథావిధిగా అయితేనే ఉంటాయి, అవి పోతూనే ఉంటాయి, నేను మడత పెడుతూనే ఉంటా. ఇక ఈ చికాకు నాకు ఎప్పటికి ఉండేది. ఈ ఇంటి ముందు సామాన్లు లేకుండా చేసిన అక్కడ నవారు కనబడుతుంది చూడండి, ఆ నవారు కూడా 2 మంచాల నవారు, అది పిండి మడత పెట్టినాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.